హలో హాయ్ అండి అందరికీ. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఉపాధి హామీ కూలీలకు గుడ్ న్యూస్ని అయితే ఇచ్చింది. ఎండల తీవ్రతను దృష్టిలో పెట్టుకొని టైమింగ్స్ను మార్చేందుకు గాను నిర్ణయం తీసుకుంది. వివరాల్లోకి వెళ్ళే ముందు మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము ఎండల తీవ్రత దృష్ట్యా ఉపాధి హామీ కూలీల పని వేళలను మారుస్తూ ఉదయం 6 గంటల నుండి 11 గంటల వరకు, సాయంత్రం 4 గంటల నుండి 6 గంటల వరకు అనుమతినిచ్చింది. నీడ కోసం షెడ్లు, నీటి వసతి, ఓఆర్ఎస్ ప్యాకెట్లను అందుబాటులోకి ఉంచుతామన్నారు. ప్రజా సంక్షేమం దిశగా ముందుకు సాగుతున్న ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము మరో గుడ్ న్యూస్ను చెప్పింది. శ్రమజీవుల కష్టాలను అర్థం చేసుకుని ఉపాధి హామీ కూలీల కోసం ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకుంది. ఎండలు తీవ్రమవుతున్న నేపథ్యంలో కూలీల ఆరోగ్యాన్ని దృష్టిలో ఉంచుకుని పని వేళలను మారుస్తూ ఉత్తర్వులు జారీ చేసింది. ఈ నిర్ణయంతో లక్షలాది మంది కూలీలు ఉపశమనం పొందే అవకాశం ఉంది. వేసవి కాలంలో ఎండ తీవ్రత, వడదెబ్బ సమస్యలు పెరిగే అవకాశం ఉండడంతో ఉదయం 6 గంటల నుంచి 11 గంటల వరకు మాత్రమే పనులు చేయాలని ప్రభుత్వం స్పష్టం చేసింది. అవసరమైతే సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు కూడా పనులు కొనసాగించవచ్చని పేర్కొంది. వేసవి వేడి పెరుగుతున్న నేపథ్యంలో ఉపాధి హామీ కూలీల ఆరోగ్య భద్రత కోసం ప్రభుత్వం పలు చర్యలు తీసుకుంటుంది. ముఖ్యంగా నీటి కుంటల నిర్మాణం, ఫామ్ పౌండ్లు, ఇతర ఉపాధి హామీ పనులకు ఈజీఎస్ అధికారులు అనుమతులు ఇచ్చారు. ఉపాధి హామీ ఏపీఓలు, టెక్నికల్ అసిస్టెంట్లు, ఫీల్డ్ అసిస్టెంట్లు కూలీలకు ఎండల తీవ్రత, వడదెబ్బకు సంబంధించిన అవగాహన కల్పిస్తున్నారు. కూలీల ఆరోగ్యాన్ని కాపాడుకునేందుకు ప్రత్యేకంగా నీడ కోసం తాత్కాలిక షెడ్లు, మంచినీటి వసతిని, ప్రథమ చికిత్సా కిట్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచుతున్నారు. ఎండల తీవ్రత దృష్ట్యా ప్రభుత్వం ఉదయం 6 గంటల నుంచి 11 గంటల లోపే ఉపాధి పనులు ముగించాలని నిర్ణయం తీసుకుంది. అయితే అవసరమైతే సాయంత్రం 4 గంటల నుంచి 6 గంటల వరకు కూడా పనులు కొనసాగించేందుకు అనుమతినిచ్చింది. ఈ చర్యల వలన కూలీలు వేకువజామునే వంటలు చేసుకుని టిఫిన్ క్యారియర్ పట్టుకొని పనులకు బయలుదేరే పరిస్థితి కనిపిస్తుంది. దీనితో గ్రామాల్లో కోడి కూతలతో పాటు కూలీల సందడి కూడా పెరిగింది. వేసవికాలం కారణంగా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వము వాటర్ బెల్ విధానం అమలు చేయాలని నిర్ణయించింది. ఈ వాటర్ బెల్ విధానం వల్ల కూలీలు వడదెబ్బకు గురి కాకుండా పని ప్రదేశాల్లో చల్లగా ఉండే అవకాశం ఉంటుంది. గంటకు ఒకసారి నీళ్లు తాగేలా కూలీలకు ప్రత్యేక ఏర్పాట్లు చేయాలని, నీడ కోసం తాత్కాలిక షెడ్లు ఏర్పాటు చేయాలని అధికారులను ఆదేశించారు. ప్రథమ చికిత్సా కిట్లు, ఓఆర్ఎస్ ప్యాకెట్లు అందుబాటులో ఉంచేందుకు చర్యలు తీసుకోవాలని నిర్ణయించారు. ప్రభుత్వం తీసుకున్న కీలక నిర్ణయాలు ఏంటంటే ఉదయం 6 నుంచి 11 గంటల వరకు మాత్రమే పనులు, సాయంత్రం 4 నుంచి 6 గంటల వరకు కూడా పనిచేసే వీలున్నది. పని ప్రదేశాలు, తాగునీటి వసతి, నీడ కోసం షెడ్లు, వడదెబ్బ సమస్యలకు ఓఆర్ఎస్ ప్యాకెట్లు, ప్రథమ చికిత్స సేవలు అందుబాటులో ఉంచడం వంటి నిర్ణయాలు తీసుకుంది. ఈ కొత్త మార్పులతో కూలీలు ఎండ తీవ్రత నుంచి రక్షించబడటమే కాకుండా వడదెబ్బ, అనారోగ్య సమస్యలు లేకుండా ఆరోగ్యంగా తమ ఉపాధిని కొనసాగించేందుకు అవకాశం లభించనున్నది. ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయానికి ఉపాధి హామీలు కూడా హర్షం వ్యక్తం చేస్తున్నారు. మొత్తానికి కూలీల ఆరోగ్యాన్ని కాపాడుతూ, ఉపాధి అవకాశాలను కొనసాగిస్తూ వారి భద్రతకు ప్రాధాన్యం ఇచ్చే విధంగా ప్రభుత్వం తీసుకున్న ఈ నిర్ణయం. ఈ సమాచారం కనుక మీకు నచ్చినట్లయితే మన వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. Thank you all.